అట్రాక్షన్స్. సాధారణంగా ఒక వ్యక్తి ఎందుకు నాశనం అవుతాడంటే అట్రాక్ట్ అవుతాడండి దేనికో దానికి. తాగుడు కావచ్చు, సిగరెట్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, నేను మీకు చెప్పిన అమ్మాయిలు కావచ్చు, లేదా కూడా వాట్సాప్ మెసేజ్లు, వెబ్ సిరీస్కి, ఎవరికైనా సరే ఒక అట్రాక్షన్ అనవసరంగా ఉంది అంటే వాడు గోల్లో ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళాడండి. సక్సెస్ అవుతాడు కానీ పార్షియల్గా అవుతాడు. M for motivate everyday. అర్జునుడు కూడా మోటివేషన్ అవసరం వచ్చింది, శ్రీకృష్ణుడు మోటివేట్ అయ్యాడు. I can't అన్నాడు, you can అని అన్నాడు అంతే శ్రీకృష్ణుడు. హనుమంతుడికి ఉత్తమాను, జాంబవంతుడు you can అన్నాడు, you can you can you can అన్నాడు, పైకి వచ్చి. ఎలాగా? శబ్దానికి ఒక శక్తి ఉంటుందండి, శబ్దానికి ఒక శక్తి ఉంటుంది. భగవంతుడు అన్ని కష్టాలు నాకు వచ్చేసినాయి బాబా. ఈ శబ్దం ఏంటిది? ఆ వ్యక్తిని నీరసపరిచేసి బుడక్కి చిన్న కన్నం పెట్టే శబ్దం అండి అది. జీవితంలో విసిగిపోయాడు. ఈ బాడీ లాంగ్వేజ్ ఎలాగైంది ఇప్పుడు? వంగిపోయిందా? అందుకే ఇందాక పాట పాడింది, ముప్పై ఏళ్ళకి ముసలోళ్ళు అయిపోతున్నారు రెండు మన మన బాగి ట్రైబల్స్లో ముప్పై ఏళ్ళకి ముసలోళ్ళు అయిపోతున్నారు, దానికి డబల్ నా వయసు అరవై. అలా ఉండకూడదు. మీకు మెట్లు ఎక్కుతామని డిసైడ్ అయ్యండి. ఎవరు? ఏడు కొండల వాడ అనుకుంటూ మెట్లు ఎక్కుదామని డిసైడ్ అయ్యాడు. ఆడు అసలు కైలాసగిరి మెట్లు ఎప్పుడు ఎక్కలేదాడు, అక్కడ తిరుపతి మెట్లు ఎక్కుతాడు. కానీ డబ్బులు బాగా వస్తాడు వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు కదా, ఐశ్వర్య మెట్టు మీద ఎక్కింది, అమితాబ్ బచ్చన్ మెట్లు ఎక్కింది అనేటప్పటికి వీడు ఎక్కితే డబ్బులు వస్తాయి అనుకుని వంద అడుగులు వేస్తాడు. ఏమనుకుంటాడు? అనవసరంగా మొక్కున్నాను బాబు అనుకుంటాడు. పక్క నుంచి ఏమంటాడు? గోవిందా గోవింద అంటాడు. నిలబడతాడా? కూర్చుంటాడు? నిలబడతాడా? The power of sound అంతే. The power of sound. Govinda Govinda I can Govinda I can అని అర్థం. హనుమంతుడు భయం వేసింది, శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అంటాడా లేదా? మనకు భయం వేసింది, జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై బజరంగబలి జై బజరంగబలి జై బజరంగ్ అంటే I can Bajrangbali I can అని అర్థం. మతం మారుతాడు, దేవుడు మారుతాడు, మనసులో అనుకునే మంత్రం అదే. ఇది ఎత్తాలనుకోండి, ఎత్తలేకపోతే పడ అని ఎత్తుతారు. లారీని మోసేటప్పుడు ఆ శబ్దం వల్ల ఆడు మోస్తున్నాడు. శబ్దం అనుకున్న పవర్ అది. Sound therapy, sound it creates motivation. అంటే బ్రెయిన్లో I can అనే ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది, I can అనే ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది. I can cans create success, cans creates failure. మళ్ళీ చూడండి, నాట్లు నాటేటప్పుడు ఏం పాట పాడతారు? అత్త లేని కోడలు ఉత్తమురాలు ఓలమ్మ, కోడలేని అత్త కులమ వాళ్ళది.
అంతకంటే ఇంపార్టెంట్ ఉంది అది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. ఏమైంది అది? ఆడుతూ పాడుతూ పని చేస్తే ఎండార్ఫిన్స్ అనే కెమికల్స్ బాడీలో రిలీజ్ అవుతాయండి. మీకు తలనొప్పి వచ్చిందని వెళ్ళారు, ఇక్కడే ఉన్నారు, తలనొప్పి వచ్చింది తలనొప్పి వచ్చింది, పది నిమిషాలు నా క్లాస్ అయ్యాక మీకు ఎప్పుడు తలనొప్పి పోయిందో మీకు తెలియదు. It creates secretions of endorphins, dopamine, serotonin. నేను బాగోలేను అన్న వాళ్ళందరికీ కెమికల్స్ తగ్గిపోతాయి, నాకేం తక్కువ అన్న వాళ్ళందరికీ కెమికల్స్ కులాలు కులాలు తిప్పేస్తుంది అనమాట. ఎండార్ఫిన్స్, డోపమైన్, సెరోటోనిన్, ఆ మూడు కెమికల్స్ వల్ల ఏంటంటే చేయగలిగే ఉత్సాహం, హుషారు వస్తుంది. మీకు ఎప్పుడైనా సరే అయ్యప్పని మొక్కుకుని వెళ్ళారు, నడక మీద వెళ్ళారు నలభై కిలోమీటర్లు అంతా, కొంచెం దూరం వెళ్తే చెప్పులు కుట్టుతున్నాయి, చెప్పులు లేవు కదా కాలు నడకనే, ఆడికి వెళ్ళేటప్పటికి నీరసంగా అనిపించింది, కూర్చున్నాడు. పక్కన ఏమంటారు, స్వామి కూర్చుంటాడు, నిలబడతాడు, నిలబడతాడా? అయిపోయింది, అయిపోయింది. హిప్నాసిస్కున్న పవరే ఐకన్కు ఉంటుంది. ఎన్ఎల్పిలో ఐకన్ అనే పదం చాలా పవర్ఫుల్ పదం. ప్రతి శబ్దానికి ఒక శక్తి ఉంటుంది. జై బజరంగ్ బలి అనేటప్పుడు పవర్ వచ్చేస్తుంది. నార్త్ ఇండియాలో అందరూ అలాగే అరుస్తారు, జై బజరంగ్, జై దుర్గామాత, భవానీ మాత అంటుంటారు. చూడండి పల్లెటూరులోని ఇలా పొడి చేసుకుంటుంటారు. ఎస్ ఎస్ నిప్పుల మీద నడుతుంటారు. మనం నడుతారు సార్. డెబ్బై ఏడు నుంచి ఎనభై ఏడు లాస్ట్ ప్రోగ్రామ్ వరకు కొన్ని వందల ప్రోగ్రాంలు ఇచ్చారు నిప్పుల మీద నడక. ఫైర్ వాకింగ్ క్రాంతికారి అనేవారు పూర్వకాలంలో. నేను ఫైర్ వాకింగ్ క్రాంతికారి అనేవారు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ సెవెన్ ఎయిటీ నైంటీ వన్కు లాస్ట్ ప్రోగ్రామ్. జన విజ్ఞాన వేదికతో క్లోజ్, అవన్నీ అదాయసాలు మానేసాం. అయిందా? That also powerful. అందుకే మీకు చూడండి, కసపుగాడు అది వయసు ఇరవై రెండేళ్ళే, ఒకే ఒక మాట అజ్జాత్ అన్నాడు అంతే. అయ్యో మన మొన్న అన్ని ఫోటోలన్నీ తాజ్ దగ్గర తీయించుకున్న లాస్ట్ వీక్ అంతా బొమ్మలు అన్నాను కదా, ఆ తాజ్ అంతా కొలాబ్ చేశాడు. ఆడు ఇరవై రెండేళ్ళు కసుపుగాడు కసుక్కుని అన్నాడు జిహాద్. అల్లా అన్నా అదే పవరు, ఆమెన్ అన్నా అదే పవరు, అమీన్ అన్నా అదే పవర్, ఓం అన్నా అదే పవర్. ఏ మతంలో చెప్పినా సరే శబ్దానికి అదే ఉంది. అందుకే గుడి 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 మంత్రులు అంటే ఇండైరెక్ట్గా సెల్ఫ్ ఎఫర్ట్ చేసుకుంటాడని అర్థం. జీవితంలో విసిపోయిందంటే బుడక్కి కన్నం పెట్టారని అర్థం. మీరు శక్తివంతంగా ఉండాలంటే నిరంతరం మార్కెటింగ్లో ఎప్పుడు మోటివేషన్ కావాలి, ఎనర్జీ కావాలి, మీ కళ్ళల్లో గ్లో అవ్వాలి, ముఖం మీద చిరునవ్వు కావాలి, చీర్ఫుల్నెస్, ఆ ఊపు ఉండాలి. అడు చాలా కాలం జూగుతున్నాడు.
చిరంజీవి వీళ్ళందరూ మా పాత బ్యాచ్ అనమాట. ఓకే రైట్, ఒకసారి చ- చదివేసండి, పైకి చదివేసే దేవేంద్ర గగనది. So cans create success, cons create, అది ఎప్పుడు మర్చిపోకండి. కెన్ అనుకుంటే సక్సెస్, అది శబ్దం గట్టిగా మీ మాట మీకే వినేటట్టు అనుకోవాలి. రోజు కూడా అటువంటి వీడియోలు కానీ సీడీలు కానీ మీ చెవులు వినాలి. కంటితో చూడకపోయినా వంట పనులు చేసుకునేటప్పుడైనా ఆ పవర్ఫుల్గా ఉండేటట్టుగా ఉండాలి. మీ మాటలు కూడా ఎప్పుడు కూడా నోటంట నిరాశ నిస్పృహ మాటలు రాకూడదు కాక రాకూడదు. I can అనాలి కానీ I can't అనకూడదు. I can't అనేవాడు అస్సలు యూజ్ చేయకూడదు. బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి? నైంటీ డిగ్రీస్లో ఉండాలి. నైంటీ డిగ్రీస్ నేను చేయలేను అంటే ఏమైతే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి వస్తుంది. నాకెంత ఎంత సన్నారు ఇట్లా కూర్చోండి ఒకసారి, కూర్చోండి ఒకసారి, ఏంటి కాలు మీద కాళ్ళు వేయండి. వేసిన వెంటనే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉంది చెప్పండి సార్. అలాగే అలాగే. దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత చూడండి, మీకే తెలుస్తుంది. స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్ పైన ఉండాలి. నడిచేటప్పుడు కూడా గూను వంగినట్టు నడవద్దు. Make eye to eye contact. ప్రతి ఒక్కరిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడండి. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి. ఇలాగే నేను ఎప్పుడో మీ మనసు పోల్తాడు మీ సైకాలజీ రాసేటప్పుడు నైంటీ టూలో ఆర్టికల్ రాశాను. బిహేవియర్ మోడిఫికేషన్ సీరియల్ రాసినప్పుడు ఆ బుక్గా వచ్చేసింది అండి అది. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడను. అప్పటికి మనకి మెసేజ్లు ఫోన్లు లేవు. వాడు లెటర్ రాశాడు, సరే నేను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాను, కాకతీయ మెడికల్ కాలేజీ ఆపోజిట్లో నన్ను చూసిన వెంటనే అందరూ పారిపోతున్నారండి, చూడిపోయినమ్మా అనుకుంటారండి. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడమంటే ఎలా చూడమని కాదు అక్కడ అర్థం, జస్ట్ కనెక్ట్ అంతే. జస్ట్ అతి అనర్థ హేతువు, అతి అనర్థ హేతువు. ఎంత అవసరం అంత ఫోన్ మాట్లాడండి, ఎంత అవసరం అంత ఉప్పేయండి, ఎంత అవసరం అంత రెస్ట్ తీసుకోండి, ఎంత అవసరం అంత తినండి, ఎంత అవసరం అంత వ్యాపారం చేయండి, ఎంత అవసరం అంత పిల్లలతో ఉండండి. ఎంత అనేది మీకు మీరు డిసిషన్ తీసుకోండి. Then your dreams come true, dream come true. ఇప్పుడు రాజుగారు నడుపుతున్నారండి, వెనకాల వంది మాత్రం రాజాది రాజా రాజమార్తాండ భజీ బావ జై బావ అంటే వాడు ఎలా నడుస్తాడు రాజుగారు? టీవీగా నడుస్తాడు. వంది మాగాతలు అంటే బూస్టర్స్ అనమాట. బూస్ట్ బూస్ట్ బూస్ట్. ఆ బూస్ట్ మీకు మీరు గురించుకోవచ్చు. అలా కాకుండా వంది మాగతలు వీడు మాకం మాట్లాడు, వీడు రాజట, ఆడ పట్ట చూడండి ఎలాగుందో, ఇటు పనార పూలకేసి వీడు మనకి రాజు, వీళ్ళకి రాజా అని అన్నారు అనుకోండి, ఆడు ఏమైపోతాడు? ఆడు యుద్ధం చేయగలడా? యుద్ధం చేసే ముందు డ్రమ్స్ ఎందుకు కొడతారంటే అందు గురించే.
యుద్ధానికి అడ్రినల్ ఫ్లో కావాలి, సన్నద్ధం. మీకు హనుమంతుడు చూడండి, అర్జునుడు ఉంటాడు జెండా పై కపిరాజు. Hanuman is a Indian superman. మరి వాడికే ఉంది దుర్యోధనుడికి. దుర్యోధనుడు మ్యూజిక్ ఎలా ఉంటుందంటే భయంతో, ఫ్రస్ట్రేషన్ తోటి అగ్రెసివ్గా ఉంటుంది. వాడుకున్నది ఏంటంటే ఏవిఎం ప్రొడక్షన్ సార్ బుస్ అండి. వాడి జెండా, వాడి జెండా ఏంటి? ఏవిఎం ప్రొడక్షన్ సార్ బుస్ అండి. వాడి శబ్దాలు ఏంటి? డిస్టర్బ్డ్ శబ్దాలు. చాలా చోట్ల టేబుల్ టెన్నిస్, లాంగ్ టెన్నిస్ ఆడేటప్పుడు అవతల వాళ్ళు ఈ ప్లేని డిస్టర్బ్ చేయడం కోసం పిచ్చి పిచ్చి అరుపులు అరుస్తుంటారు. మీరు ఆటలు ఆడేటప్పుడు చూడండి, అరుస్తారు. వీడు సక్సెస్ కోసం అరిసే వాళ్ళు ఒక రకం, అలా కాదు వాడిని డిస్టర్బ్ చేయడానికి అరిసే వాళ్ళు ఒక రకం. అది దుర్యోధనుడు. మరి ఈయనేం చేశాడు శ్రీకృష్ణుడు? మంచి ఫ్లూట్ తీసుకుని పిలవకురా అర్జునుడికి ఉత్సాహం వస్తుంది. మ్యూజిక్ థెరపీ అంటే అది. మీరు ఎప్పుడైనా సరే ఎటువంటి మాటలు వినాలి? ఇటువంటి మాటలే వినాలి. పాజిటివ్ ఎనర్జీ ఇచ్చినట్టుగా. శబ్దానికి చికిత్స ఉంది, మాటకి చికిత్స ఉంది, మీ బాడీ లాంగ్వేజ్కి ఒక పవర్ ఉంది, వెర్బల్ లాంగ్వేజ్ పవర్ ఉంది, ఎవ్రీథింగ్ is a power. కాబట్టి డ్రీమ్స్ కమ్ ట్రూ. నేను అది చేయగలను, I can అనండి, I can do it, yes I can, I'm the best. ఇలా ప్రతిరోజు ఇరవై ఐదు సార్లు అనుకోండి. పొద్దున్న ఏడు సార్లు, మధ్యాహ్నం ఏడు సార్లు, సాయంకాలం ఏడు సార్లు, ట్వంటీ వన్ డేస్ అనండి. రంగు, రుచి, చిక్కదనం మూడు వచ్చేస్తాయి. నేనే లీడర్. ఎవరు leader? I'm the leader, I'm the leader. That's all. అవుదా లేదా ఆనంద్? ఆనంద్ ఆనంద్ అంటే నువ్వేనా? వినోదా? సరే, ఆనంద్ అంటే నువ్వా? ఇందాక ఇక్కడెక్కడ ఉన్నారు? ఏం లేపేశారా వాళ్ళు? లే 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 లే. ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దు. అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్. ఇది రియల్ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటి వరకు చేసిన హ్యాపీ న్యూ ఇయర్ ఏవి నిజమైన హ్యాపీ న్యూ ఇయర్ కాదు. ఎందుకంటే వచ్చే సంవత్సరం డిసెంబర్ థర్టీ వన్ నిజంగా మీరు హ్యాపీ న్యూ ఇయర్ తెచ్చుకోవాలని కోరుకుంటూ మీ క్రాంతికార్ తెలుసుకోండి తప్పని విజయానికి నిచ్చినది. ఆనందంతో నిరంతరం ఉండి పనులు బాగా చేయండి, సక్సెస్ సాధించండి, లైఫ్లో ముందుకెళ్ళండి. You be in అక్కడ టాప్ మోస్ట్ పొజిషన్.